అందరికీ నమస్కారం అండి. థంబ్నైల్ చూసే ఉంటారు కదా, ఇప్పుడు మన వీడియోలోని మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. lankadahanamలో హనుమంతుడికి అగ్నితాపం ఎందుకు తగలలేదు అనేది ఈ వీడియోకి సంబంధించిన ముఖ్య కంటెంట్ అండి. సుందరాకాండలో ఒక అద్భుతమైన ఘట్టం ఇది. హనుమంతుడు లంకలో సీతాదేవిని చూసి ఆమెకు శ్రీరాముని సందేశాన్ని చెప్పిన తర్వాత లంకలోకి ప్రవేశించటానికి రావణుడి అనుమతి లేకుండా లంకలోకి రావటం వలన రాక్షసులు బంధించటానికి ప్రయత్నించగా రాక్షసులకి తన పరాక్రమాన్ని చూపిస్తాడు. రాక్షసుల సైన్యాన్ని ధ్వంసం చేసి రావణుని సభలో బంధితుడయ్యాడు. అప్పుడు రావణుడు కోపంతో హనుమంతుని తోకకు నిప్పు అంటించాలని ఆదేశించాడు. అయితే అక్కడే ఓ అద్భుతం జరిగింది. హనుమంతుని తోకకు నిప్పు అంటించినప్పటికీ శరీరానికి అగ్ని తాకలేదు. ఎందుకు? ఆ కారణాలను ఇప్పుడు మనం చూద్దాము. దీనికి ఉన్న ముఖ్య కారణాలు: ఒకటి, అగ్నిదేవుడు హనుమంతుడికి ఆశీర్వాదం ఇచ్చాడు. హనుమంతుడు జన్మించే సమయంలో వాయుదేవుడు అనగా ఆయన తండ్రితో పాటు అగ్నిదేవుడు కూడా అతనికి ఆశీర్వాదం ఇచ్చాడు. నువ్వు ఎప్పుడూ నా తాపాన్ని అనుభవించవు అని. అందుకే నిప్పు ఆంజనేయునికి హాని చేయలేదు. రెండు, దేవతలు గుప్తంగా సహాయం చేశారు. హనుమంతుడు lankadahanానికి సిద్ధమవుతున్నప్పుడు దేవతలు అతని విజయానికి సహాయం చేశారని వాల్మీకి రామాయణంలో సూచనలున్నాయి. అగ్ని నిస్సారంగా మారి అతనికి నష్టం కలిగించకుండా ఉండిపోయింది అనేది రెండవ కారణంగా చెప్పబడింది. ఇకపోతే మూడవ కారణం, హనుమంతుని తేజస్సు అగ్ని కన్నా ఎక్కువ. హనుమంతుడు అప్పుడు ఆగ్రహంతో ఉన్నాడు కదా, అతని తేజస్సు, శరీరంలోని బలము అగ్ని తట్టుకోలేని స్థాయిలో ఉంది. అందువల్ల అగ్ని కూడా అతనికి తగలకుండా వెనక్కి తగ్గిపోయింది. ఇక నాలుగవ కారణం, శ్రీరాముని దూతగా ఉన్నందున రక్షణ కలిగింది. శ్రీరాముని పనిలో ఉన్న వారిని రక్షించటమే దేవతల ధర్మం. హనుమంతుడు రాముని దూతగా రావడం వల్ల దివ్యశక్తులు అతనికి రక్షగా ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇకపోతే ఐదవ కారణం, సీతాదేవి అగ్నిదేవుని ప్రార్థన చేయటం వలన అని. సీతాదేవి అగ్నిదేవుని తను నిజమైన పతివ్రతా ధర్మాన్ని పాటించిన సాధ్వి అయినందున, శ్రీరాముని కార్యానికి వచ్చిన దూత అయినందున అంజనీపుత్రునకు ఎటువంటి అపాయము జరగకుండా చూడమని అగ్నిదేవుని ప్రార్థన చేయటం వలన అగ్నిదేవుడు తన ప్రచండాన్ని హనుమంతునిపై చూపలేదు అని సుందరాకాండలో lankadahanam అనే సర్గలో చెప్పబడిందని పురాణాలు మనకి చెబుతున్నాయి. హనుమంతుడు ఆ నిప్పుతోనే లంకను తగలపెట్టాడు. రావణుని నగరం పూర్తిగా ధ్వంసమైపోయింది. కానీ అగ్ని అతనికి హాని చేయలేదు. ఇది హనుమంతుని దివ్యత్వానికి, భక్తికి, దేవతల కరుణకు నిదర్శనం. సీతామాతను మోసముతో నిర్బంధించిన రావణుడి రాజధాని నిప్పులో మునిగిపోయింది. ఒక భక్తుడు దేవతల ఆశీర్వాదంతో నిప్పుని సైతం ఓడించాడు. అలాంటి భక్తితో మనము ఉండగలమా? మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. జై శ్రీరామ్, జై hanuman. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe to my channel. నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching my content.